అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పరమానందయ్య శిష్యుల కథ చూద్దాము. పరమానందయ్యకు పన్నెండు మంది శిష్యులు. ఒకరోజు ఆ శిష్యులందరూ పక్క ఊరికి పోవలసి వచ్చింది. తిరుగు ప్రయాణం అయ్యేసరికి చాలా చీకటి పడింది. ఆ ప్రయాణంలో ఒక వాగును దాటాల్సి వచ్చింది. శిష్యులందరికీ వాగును చూడగానే భయమయ్యింది. ఎలా దాటాలి అని కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరగసాగారు. వారిలో ఒక శిష్యుడు, ఒరేయ్, ఇప్పుడు రాత్రి అయింది కదా, వాగు దినమంతా ప్రవహించి అలసిపోయి ఉంటుంది. అది నిద్రపోయే సమయం చూసి మనం దాటుదాం అన్నాడు. మరి వాగు నిద్రపోతున్నదో లేదో ఎలా తెలుస్తుందిరా అని ఇంకొక శిష్యుడు అన్నాడు. ఓహో, అదెంత పని, నేను చిటికలో కనిపెడతా చూడు అని వాగు దగ్గరికి వెళ్ళాడొక శిష్యుడు. పారుతున్న వాగు నిద్రపోతున్నదో లేదో ఆ శిష్యునికి తెలియలేదు. మండుతున్న కట్టెను ఒకదానిని తీసుకుని వాగులో ముంచాడు. సుయ్యమని చప్పుడు వచ్చి కట్టె ఆరిపోయింది. ఆ చప్పుడుకి వాడికి భయం వేసింది. వాగుకు ఏం పని మిగిలిందో ఏమో, ఇంకా నిద్రపోలేదు, తెలివితోనే ఉన్నది అన్ను ఉరుక్కుంటూ వచ్చి, ఒరేయ్, నేను వాతలు పెట్టానని కోపం వచ్చి వాగు నా మీద పగబడుతుందో ఏమో అని భయపడసాగాడు. ఏం కాదురా, మన గురువుండగా మనకేం భయం అన్నాడు ఇంకొక శిష్యుడు. మరికొంత కాసేపైనాక వేరొక శిష్యుడు వాగు నిద్రపోతున్నదో లేదో చూపి చూసి వస్తానని వెళ్ళాడు. వాగును చూసి తిరిగి వచ్చాడు. ఒరేయ్, వాగు నిద్రపోతున్నదిరా అన్నాడు ఉత్సాహంగా. ఎలా కనిపెట్టావురా అని శిష్యులలో ఒకరు అడగగానే, అదే కట్టెను పట్టుకొని నీటి అంచున అటూ ఇటూ తిప్పి ఒక్కసారిగా నీళ్ళల్లో ముంచాను. వాగు కిక్కురుమనలేదు, అంటే వాగు నిద్రపోతున్నట్లే గదా అని చెప్పాడు. మరి మన అలికిడికి వాగుకు తెలివి వస్తే ఎలా అని భయంగా అన్నాడు ఇంకొకడు. పరమానందయ్య శిష్యుల్లో ఒకడు అందరికీ ధైర్యం చెప్పి వాగు దగ్గరికి తీసుకువచ్చాడు. వాళ్ళు వాగులోకి దిగబోతూ, అమ్మో, వాగులో మునిగిపోతామేమో అంటూ భయపడ్డారు. మనం ఒకరి చేయిని ఒకరం పట్టుకొని వాగు దాటుదాం అన్నాడు ఇంకొకడు. అందరూ కలిసి వాగును దాటారు. శిష్యుల్లో ఒకరికి అందరం వాగు దాటామా అన్న అనుమానం వచ్చింది. ఒరేయ్, మీరంతా వరుసలో నిలబడండి, నేను లెక్క పెడతా అన్నాడు. అందరూ వరుసలో నిలబడ్డారు. ఒకటి, రెండు, మూడు, పదకొండు. ఒరేయ్, మనం పదకొండు మందిమే ఉన్నాంరా, వాగు పగబట్టి ఒక్కో ఒక్కరినే మింగేసింది రోయ్ అన్నాడు ఏడుపు గొంతుతో. ఏది, నేను లెక్క పెడతా అంటూ శిష్యులంతా ఒకరి తర్వాత ఒకరు లెక్క పెట్టారు.
ఎన్నిసార్లు లెక్క పెట్టినా కూడా పదకొండు మందే వస్తుంది. అవునురా, నిజంగానే మనలో ఒకరిని వాగు మింగిందిరా అంటూ బోరు బోరున ఏడుస్తూ గురువు దగ్గరికి వెళ్ళారు. జరిగిన విషయం చెప్పి మళ్ళీ బోరుమని విలపించారు. పరమానందయ్య అందరినీ తేరిపారా చూశాడు. శిష్యులను మళ్ళీ లెక్క పెట్టమన్నాడు. ఒక్కొక్కడు లెక్క పెడితే మళ్ళీ పదకొండే వచ్చింది. శిష్యులు చేసిన తప్పును గురువుగారు గుర్తించాడు. ఆ తర్వాత గురువుగారు శిష్యులను ఏం అని ఉంటాడు? కింద కామెంట్ అయితే చేయండి. Thank you for watching.